Hello, welcome to shhivamani Talkies. ఈరోజు మనం దేవర సినిమా గురించి కొన్ని విషయాలు మాట్లాడుకున్నాం. ఇంతకీ దేవర సినిమా బాగుందా, బాలేదా, దాంట్లో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, సక్సెస్ అవుతుందా కాదా అనే దాని గురించి మనం మాట్లాడుకున్నాం. ముందుగా చూసుకున్నట్టయితే కొరటాల శివ ఆచార్య సినిమా ఫ్లాప్ తర్వాత తీసుకున్నటువంటి ఒక సబ్జెక్ట్ అని చెప్పుకోవచ్చు. దేవర టైటిల్ బాగుంది, మంచి కాస్టింగ్ ఉంది, ట్రైలర్ పైన ఒక మంచి రెస్పాన్స్ వచ్చిందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక మంచి సాంగ్ సాంగ్ ఎంత హిట్ అయిందో మనందరికీ తెలుసు. అనిరుద్ధ్ ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్, కోలీవుడ్లో ఎన్నో హిట్ సినిమాలు అందించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ని మనందరికీ బాగా తెలుసు. అలాగే ఆ సాంగ్ చాలా బాగా హిట్ అయింది. ట్రైలర్ చూస్తేనే సినిమా నూటికి నూరు పర్సెంట్ హిట్ అవుతుందనే నమ్మకంతో ప్రతి ఒక్కరూ సినిమాకి వెళ్ళాం. సినిమా బాగాలేదని కాదు, సినిమా చాలా బాగుంది, మంచి కంటెంటే, తీసుకున్న కంటెంట్ బాగుంది, వర్క్ అంటూ చాలా బాగుంది, విఎఫ్ఎక్స్ చాలా అంటే చాలా బాగా చేశారు. ఎక్కడ కానీ తక్కువగా అనిపించలేదన్నమాట నాకు తెలిసి, చాలా బాగుంది. ఇక్కడ ఎన్టీఆర్ హీరోతో పాటు సైఫ్ అలీ ఖాన్ కూడా ఒక హీరోని అన్నట్టుగా ఉంది సినిమా. అతని క్యారెక్టర్ కూడా చాలా అంటే డబుల్ ఇద్దరు ఇద్దరు పెద్ద హీరోలు యాక్ట్ చేసిన సినిమాలా అనిపిస్తుంది అనమాట నాకు. చాలా పెద్ద క్యారెక్టర్ అతనిది కూడా. అతనిది ఒక గెస్ట్ రోల్ అన్నారు కానీ చూస్తే అతని చాలా పెద్ద రోల్ అనమాట. ఒక రకంగా చూసుకున్నట్టయితే అతనే విలన అన్నట్టుగా ఉంటుందన్నమాట. మొదటి నుంచి అట్లా లేకపోయినా ఆఖరికి అతనే సినిమాకి విలన అన్నట్టుగా ఉంటుంది. అది నూటికి నూరు పర్సెంట్ సత్యం. సెకండ్ పార్ట్లో అంటూ అతనే విలన్ అనేసి మనకి చెప్పకనే చెప్పారు ఆల్రెడీ. ఇంకా ఎన్టీఆర్ యాక్టింగ్ విషయానికి వస్తే ఎక్సలెంట్, దాంట్లో ఎటువంటి డోకా లేదు. ఇంకా మనం యాక్టి ఎన్టీఆర్ యాక్టింగ్ గురించి అసలు డిస్కస్ చేయాల్సిన అవసరమే ఉండదన్నమాట. కొత్తగా జాన్వీ కపూర్, శ్రీదేవి కూతురు, మన తెలుగు ఇండస్ట్రీకి కొత్తగా అడుగుపెట్టింది. అసలు ఏమాత్రం ఈ అమ్మాయి వేరే లాంగ్వేజ్ హీరోయిన్ అనేది తెలీదు. ఏ విధంగా అయితే శ్రీదేవి మన తెలుగు సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుందో అదేవిధంగా తన యాక్టింగ్, తన డైలాగ్ డెలివరీ అద్భుతంగా చేసిందనమాట.
ఉన్నది కొంతసేపేనైనా ఆమె క్యారెక్టర్ అంటూ అద్భుతంగా ఉంది, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. కొంతమంది ఆ అమ్మాయిని ఎందుకు పెట్టారు, ఆ చిన్న క్యారెక్టర్కి అవసరమా అని అన్నారు. కానీ కంటెంట్, ఆ కంటెంట్ అక్కడ ఒక క్యారెక్టర్ అవసరం అన్నప్పుడు ఖచ్చితంగా ఉండాలి. ఆ సబ్జెక్ట్ కావాలనుకున్నప్పుడు అది ఐదు నిమిషాలైనా పది నిమిషాలైనా అక్కడ ఒక క్యారెక్టర్ ఉండాలి. ఆ క్యారెక్టర్కి ఎవరు సరిపోతారంటే జాన్వీ కపూర్ సరిపోయింది కాబట్టి తీసుకున్నారు అంతే. అంతేగాని జాన్వీ కపూర్ని పెట్టినంత మాత్రాన మొత్తం సినిమా మొత్తం చూపించేయాలని ఏం లేదు. అలాంటి సినిమాలు చేయాలనుకున్నప్పుడు ఏదైనా లవ్ స్టోరీ తీసినట్లయితే మొత్తం చూపిస్తారనమాట. ఒక సబ్జెక్టు, ఒక స్వతంత్రానికి ముందు జరిగినటువంటి బ్రిటిష్ వారి పరిపాలనలో జరిగినటువంటి సబ్జెక్ట్ని లింకుగా తీసుకొని ఈ సినిమా తీశారని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఆ క్యారెక్టర్కి ఎంత కావాలో అంతే. ఇప్పుడు అందులో శ్రీకాంత్ కొన్ని ఎన్నో సినిమాలు, వందల సినిమాలు తీసినటువంటి శ్రీకాంత్ ఒక చిన్న రోల్లో చేశారు ఎందుకండి? అలాగే ఆ క్యారెక్టర్కి ఆయనే సూట్ అవుతాడు గనక ఆ విధంగా ఉంటుంది. ఆ క్యారెక్టర్ల విషయాల్లో డైరెక్టర్కి ఎవరు కావాలో వారిని తీసుకుంటారు, ఎవరు సూట్ అవుతారో. కానీ ఆమె చేసినటువంటి క్యారెక్టర్ మాత్రం అద్భుతమనే చెప్పాలి. చాలా బాగా చేసింది బబ్లీగా, చాలా మంచి. అసలు తెలుగు అమ్మాయిని పెట్టింటే కూడా ఆ రేంజ్కి చేసి ఉండదేమో అన్నట్టుగా ఉంది ఆ క్యారెక్టర్. కాబట్టి ఎక్సలెంట్ అని చెప్పచ్చు. కథ విషయానికి వస్తే మనం ఏదే ఒక సినిమాని చూడాలనుకున్నప్పుడు హై ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని సినిమాకి వెళ్ళకూడదు. ఎప్పుడైతే మనం ట్రైలర్ అంటే ఇక్కడ తప్పు ట్రైలర్ కూడా ఉందండి. ట్రైలర్ చూసిన తర్వాత హెవీ యాక్షన్, హెవీగా ఎక్స్పెక్టేషన్ అనేది ఊహించుకునేస్తున్నారు. అలా ఊహించుకొని సినిమాకి వెళ్తే మాత్రం కొద్దిగా డిసప్పాయింట్ అయ్యేటటువంటి సందర్భాలు అక్కడక్కడ ఉన్నాయి తప్ప కథ అనేది ఏ విధంగా కావాలో ఆ విధంగా తీసుకెళ్లారు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వడానికి, ఎక్కడెక్కడ మ్యూజిక్ ఇవ్వడానికి ఆ స్పేసు అవన్నీ ల్యాగ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ విధంగా డైరెక్టర్ అనేది తీసుకెళ్లారని నాకు అనిపిస్తుంది. కానీ కొంతమందికి అక్కడక్కడ స్లో అనిపించవచ్చు. సెకండ్ హాఫ్లో కొద్దిగా స్లో అనేసి కొంతమంది అంటున్నారు. స్లో అంటే కంటెంట్ దేవరా అనేవన్నీ ఒక హై హై పిచ్లో చూపించారనమాట. అతను ఒక పెద్ద యాక్షన్ వీరుల్లో చూపించారనమాట. అతను చనిపోయిన తర్వాత అతను కొడుకైన, అది ఎన్టీఆర్ డబుల్ యాక్షన్ కాబట్టి అతను కొడుకుని వీరా అనే క్యారెక్టర్ని కొంచెం సాఫ్ట్ క్యారెక్టర్గా, భయస్థుడి క్యారెక్టర్గా చూపించారు కదా. అలాంటప్పుడు ఆ కంటెంట్ అనేది అలాగే వస్తుందన్నమాట. క్లైమాక్స్లో పెట్టారు కదా, దేవరా చేసినటువంటి ఆ ఒక్క ధైర్యమైన క్యారెక్టరు అతను పేరుతో, అతను చనిపోయిన అతను పేరుతో చేస్తున్నది ఇతనే అని. కాబట్టి సెకండ్ హాఫ్కి వెళ్తుంది కదా, సెకండ్ పార్ట్కి, అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక అద్భుతంగా ఒక అద్భుతమైన మీరు అనుకున్నటువంటి ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని సినిమా చూడొచ్చు అని నాకు అనిపిస్తుంది. ఖచ్చితంగా సినిమా అయితే చాలా బాగుంది, దాంట్లో ఎటువంటి సందేహము లేదు. ఒకసారి సినిమా చూడొచ్చు. అదే ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా, ఎన్టీఆర్ అంటే పెద్దగా యాక్షన్ ఉండాలి, ఇక మొన్న వచ్చింది కదా సలార్, ఆ రేంజ్లో యాక్షన్ ఉండాలి అని మాత్రం ఏ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోకుండా సినిమాకి వెళ్ళండి. అద్భుతంగా ఒక మంచి సినిమా చూసిన ఫీల్ అనేది ఉంటుంది. మీరు కథలో మాత్రం ఇన్వాల్వ్ అవ్వండి. నా హీరోని ఇలానే ఊహించుకున్నాను అనుకుంటే మాత్రం అది మీకు అక్కడక్కడ బోరు కొట్టచ్చు తప్ప, నార్మల్గా ఒక మంచి సినిమా చూడాలని వెళితే అది ఒక మంచి సినిమా అవుతుంది. ఒక మంచి ఫ్యామిలీ ఆడియన్స్ కూర్చొని చూసేటటువంటి సినిమా, ఒక మంచి ఎంటర్టైనర్ అవుతుంది. ఖచ్చితంగా సెకండ్ పార్ట్ చాలా బాగుంటుందని నాకు అనిపిస్తుంది. వేచి చూద్దాం. Thank you so much. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.